Hi friends, welcome to my channel D for Deepu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈరోజు నేను మీ అందరికీ ఒక ఆలయాన్ని చూపించబోతున్నాను. అదేనండి, నా ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేను ఒక ఆలయాన్ని షూట్ చేశాము. ఆ ఆలయం యొక్క డీటెయిల్స్ నేను మీకు నా కమింగ్ వీడియోలో చెప్తానని. అదేనండి, ఆ ఆలయం పేరు శ్రీ గన్ని పోతురాజు స్వామి ఆలయం. ఇది కేశవరం గ్రామంలో ఉందండి. ఇది తూర్పుగోదావరి జిల్లా మండపేట మండలంలో దండు కేశవరం గ్రామంలో ఉందండి. ఇది బొమ్మూరు మీదుగా వచ్చే దారిలో ఆ ఆలయం మీకు కనిపిస్తుంది. మన పురాణాల ప్రకారం పోతురాజు స్వామి అంటే నూటొక్క దేవతలకు ఒక్కగానొక్క తమ్ముడు. ఇక్కడ ఈ పెద్ద చెరువు ఉంది చూసారా? స్వామి ఈ చెరువు గట్టునే వెలిసారంటండి. అందుకే ఇది పోతురాజు చెరువు అంటారండి. ఇక్కడ షెడ్లై కనిపిస్తున్నాయి చూసారా? ఇక్కడ వేటపోతుల్నే వేసుకుంటారండి. ఇదిగోనండి, ఇదేనండి శ్రీ పోతురాజు స్వామి ఆలయం. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉత్సవాలు చేస్తారండి. ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామస్తులందరికీ ఎంతో నమ్మకం, కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని. స్వామివారు ఆ చెట్టు తొర దగ్గర వెలిసారండి. ఇక్కడ ప్రతి ఆదివారం మరియు మంగళవారం భక్తులు తమ మొక్కుబడులను తీర్చుకుంటారండి. ఇది కొబ్బరికాయ కొట్టే స్థలము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అందరూ లోపలికి వెళ్తారు. ఇదేనండి పోతురాజు చెరువు. చాలా పెద్ద చెరువు. ఇది స్టార్టింగ్ మనకి ఎంటర్ అవుతున్నప్పుడు కనిపించింది చూసారా? అక్కడి నుంచి ఇంకా ఫ్రంట్కు ఉంటుంది. నేను మీకు చూపిస్తాను. ఇదంతా ఆలయం.
వస్తే ఏదో అటు పని
ఇది ఆలయం వెనక భాగం అండి.
వేటలు వేసుకునేటప్పుడు.
ఇక్కడ షెడ్ కింద వేశారు కదండి. ఇక్కడ మొక్కుబడులే తీర్చుకునేవారు భోజనాలే పెట్టుకుంటారు. ఇలాగంటి షెడ్డులు ఇక్కడ చాలా ఉన్నాయి. గ్రా ఆలయానికి ముందు, ఆలయానికి వెనకాల కూడా ఇలాంటి షెడ్లు అయి ఉన్నాయండి.
ఈయనేనండి పోతురాజు స్వామి, నూటొక్క దేవతలకు ఒక్కగానొక్క తమ్ముడు. ఈ ఊరి ఆడపడుచులు ఎక్కడున్నా సరే ప్రతి సంక్రాంతికి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ప్రతి సంవత్సరం కనుమ నుండి మొదలు తొమ్మిది రోజుల పాటు ఈ స్వామివారికి తీర్థం ఎంతో బాగా జరుగుతుందండి. ఇక్కడ ఇసుక వేస్తే రాలనంత జనంతో కనుల పండగ ఈ తీర్థం జరుగుతుందండి. చూసారా, అప్పటి ఉత్సవాల యొక్క పిక్ పిక్స్ ఉంటే నేను మీకు చూపిస్తున్నాను. ఈ పోతురాజు చెరువు ద్వారానంటండి నాలుగు వందల ఎకరాలకు సాగునీరు అందుతుందంట. అంతేకాకుండా చేపల పెంపకం ద్వారా కూడా పంచాయతీకి ఆదాయం లభిస్తుందంట. పూర్వం అంటండి ఈ ఆలయాన్ని గ్రామస్తులే అంత నిర్వహణ చూసుకునేవారంట. తర్వాత ఆదాయం పెరగడంతో దేవాదాయ ధర్మదాయ శాఖ ఆధ్వర్యంలోకి వెళ్ళిందంటండి. తర్వాత ఇక్కడ మీకు ఒక అవుట్లెట్ కనిపిస్తుంది చూసారా. ఈ అవుట్లెట్ ద్వారానే నాలుగు వందల ఎకరాలకు మనకి నీరు వెళ్ళిందంటండి. ఇదిగోండి ఇదే అవుట్లెట్. ఈ అవుట్లెట్ ఎలా ఉందంటే మనకి గుడి కింద నుంచి వెళ్ళింది. దీని ద్వారానే నాలుగు వందల ఎకరాలకు సాగునీరు వెళ్తుందంటండి. ఇదిగో ఇవేనండి ఆ నాలుగు వందల ఎకరాలు పొలాలు. ఇక్కడ ఒక జమ్మి చెట్టు ఉంది చూసారా. ఇది మనకి చెరువు గట్టుపైనే ఉంటుందండి ఈ జమ్మి చెట్టు కూడా. ఇక్కడ ఈ జమ్మి చెట్టు దగ్గర వధువధులు వచ్చి నూతన వధువధులు వచ్చి ప్రత్యేక పూజలే చేస్తారంటండి. పోతురాజు చెరువు పూర్తిగా నిండునప్పుడు అంటండి ఎక్సెస్ వాటర్ రహదారి మీదుగా ప్రవహించి కింద చెరువులోకి వెళ్తాదంటండి. అక్కడ నుండి సామర్లకోట కాలువలోకి చేరుతుందంట. ఇలా దీనినే కళింగలు అంటారంట. రహదారి మీదుగా నీటి ప్రవాహం రెండు అడుగుల పైన ఉందనుకోండి, అప్పుడు ఆ రహదారిని బ్లాక్ చేస్తారు. అయినప్పటికీ కొంతమంది ఆ ప్రవాహంలో వెళ్దామనుకుంటే బైక్స్ అయి మధ్యలో మనకి ఆగిపోతే అక్కడ ఉన్న గ్రామస్తులే వాళ్ళకి సాయం చేసి అక్కడి నుంచి బయటకు తీసుకువెళ్తారంటండి. చూసారండి, ఇదే కళింగలు. ఆ పెద్ద చెరువులోంచి ఈ చిన్న చెరువు మీద, ఈ చిన్న దారి మీద నుంచి ఇలా కిందకి వెళ్తాయి. అక్కడ చాలామంది బైక్స్ అయి కడుక్కుంటున్నారు. చేపలనే పట్టి పక్కన చేపలు అమ్మేవాళ్ళు అందరూ అయి ఉన్నారు. అక్కడే క్లీన్ చేస్తున్నారు. మేము వెళ్ళేటప్పటికి ఫ్లో తక్కువగానే ఉందండి. అంటే చాలా మట్టికి వెళ్ళిపోయింది. ఒక్కొక్కసారి ఇంకా పైకి ఉంటుందంట. అందుకని సరదాగా మేము కూడా క్రాస్ చేసి వెళ్ళాము.
ఇక్కడ పచ్చని పంట పొలాలతో గ్రామీణ వాతావరణం చక్కగా ఉండటం వలనంటండి ఇక్కడ ఎన్నో తెలుగు సినిమాల షూటింగ్లు జరిగాయంట. అందులో కొన్ని సినిమాలు వచ్చి మనకి నాటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్, సైనికుడు, అందాల రాముడు, పరుగు వంటి ఎన్నో చిత్రాలలో విలేజ్ బ్యాక్డ్రాప్ సీన్లు చిత్రీకరించబడ్డాయంటండి.
ఆడెవడో చూడు. ముసలి ముసలతనే.
ఇక్కడ ఈ చెట్టు దగ్గర రాయింది చూసారా, ఇక్కడ ఎన్నో సీన్లు జరిగాయంటండి.
వీడియో చేస్తున్నాను చేస్తున్నాను.
అలాగే ఈ ఆలయమే కాకుండా అంటండి ఇక్కడ ఈ గ్రామంలో మహాలక్ష్మి ఆలయం, మధుర మీనాక్షి ఆలయం, ఇంకా నాలుగు వందల సంవత్సరాలు చరిత్ర కలిగిన వైష్ణవ ఆలయం మరియు శివాలయాలు ఉన్నాయంటండి. సో ఫ్రెండ్స్, ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే don't forget to like, share and subscribe to my channel. నా వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీకు రావాలనుకుంటే కింద సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసిన తర్వాత బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ నొక్కండి. అప్పుడు నా వీడియోస్ యొక్క అప్డేట్స్ మీ నోటిఫికేషన్స్లోకి వస్తాయి. So see you in the next video. Thank you for watching. Bye.